హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to A natural talks. మీలో పల్లీల పొడి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. సో ఇది ఒక్క పొడి ఉంటే చాలు, కర్రీస్లోకి, ఫ్రైలోకి, ఇడ్లీ, దోశ ఎన్ని విధాలుగా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కడాయి తీసుకొని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని ఇలా మాడిపోకుండా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ పల్లీలు ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి మాడిపోకుండా సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాము. ఈ పూర్తిగా చల్లారిన తర్వాతే పొట్టు తీయండి, అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు అదే కడాయిలో ఒక వన్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మాడిపోకుండా ఇవి కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని నేను హాఫ్ కేజీ పల్లీలకు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఎండుమిర్చి యాడ్ చేస్తున్నానండి. ఈ స్పైసీగా ఉన్నాయి, నాకు ఇదైతే సరిపోతుంది. సో మీ కారానికి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి కారము. ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ పల్లీలకు పొట్టు తీసుకొని పక్కన పెట్టుకుందామండి. అలాగే ఒక వెల్లుల్లి రెబ్బలు ఇలా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి తీసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీతో చేస్తున్నా కాబట్టి ఒకటేసారి వేయలేం కదా, సో ఒక్కొక్కటిగా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు పల్లీలు వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాము. కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా మిక్సీ పట్టేసుకొని యాడ్ చేసుకున్నాము. వీటన్నిటిని ఉంటలు లేకోకుండా ఒకసారి బాగా కలుపుకు నేను దీన్ని మొత్తం మెత్తగా అయితే గ్రైండ్ చేయలేదు, జస్ట్ పలుకుగానే గ్రైండ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ గ్రైండ్ చేసుకుంటున్నాను. కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటూ సాల్ట్ అది చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేశాక బాగా కలుపుకొని స్టోర్ చేసుకోవడమే అండి. ఇది ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు ఈజీగా ఉంటుంది, కానీ అంతవరకు కూడా ఉంచరన్నమాట. అలా ఉంటుంది టేస్ట్ అనేది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Subscribe in my channel. Thank you.